ఇది ఉల్లిపాయ టమాటా, అదే ఉల్లిపాయ టమాటా, పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి, జీడిపప్పు పేస్ట్, జీడిపప్పు పేస్ట్, మసాలా అంటే మసాలా దినుసులండి, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పన్నీర్. ఉల్లిపాయ చిన్న ముక్కలా కోసుకొని, పచ్చిమిరపకాయ ఇలా కోసుకొని, అందులోనే మసాలా ఆకు, అదేనండి పలావ్ ఆకు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. వెన్న వేసుకొని మనం చేసుకోవాలి. ఇందులోనే మనం మిక్సీ చేసుకున్న టమాటా ముద్ద అండ్ టమాటా ముద్ద వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇది మళ్ళీ మిల్ మేకరు, ఉప్పు, కారం, మసాలా అండి, గరం మసాలా. ప్రాసెస్ ఇందులో కొద్దిగా వేసాము. జీడిపప్పు ముద్ద అన్నీ వేసి ఒక చుక్క నీళ్ళు వేసుకొని లాస్ట్లో మేతి పౌడర్ వేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని చూసుకోండి.